నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఆధార్ కేంద్రాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు కాంగ్రెస్ నేత సాయిరి మహేందర్. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చొరవతో ఆధార్ కేంద్రాన్ని తిరిగి సుల్తానాబాద్లో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ప్రతి ఒక్కరూ సుల్తానాబాద్ మండలానికి సంబంధించిన వారు ఈ ఆధార్ కేంద్రాన్ని వినియోగించుకోవాలని కోరారు.
సుల్తానాబాద్ పట్టణ మరియు మండల ప్రజలకు శుభవార్త. రేపు అనగా మార్చ్ ఫస్ట్ నాడు సుల్తానాబాద్ ఎంఆర్ఓ కార్యాలయంలో గత సంవత్సరన్నరగా ఇబ్బంది ప్రజలు ఇబ్బంది పడుతున్న ఆధార్ సెంటర్ను మళ్ళీ ఓపెనింగ్ చేయడానికి గౌరవనీయులు పెద్దలు, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే నాయకుడు, అదేవిధంగా బలహీన వర్గాలను, అదేవిధంగా నిరుపేదను, పేదలను పట్టించుకునే నాయకుడు విజయరమణారావు గారు ప్రారంభిస్తున్నారు. ఎందుకంటే మీకు తెలుసు, గత సంవత్సరంన్నర నుండి ఆధార్ కేంద్రం ఇక్కడ లేకపోవడం వల్ల ఈ సుల్తానాబాద్ మండల పట్టణ ప్రజలందరూ చాలా ఇబ్బంది పడ పడడం జరిగింది. ఆ ఇబ్బందిని గ్రహించి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీలో భాగంగా రేపు గౌరవనీయులు పెద్దలు ఈ ఆధార్ సెంటర్ను ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు పట్టించుకోకుండా సంవత్సరన్నరగా ప్రజలు అష్ట కష్టాలు పడుతూ ఒక్కొక్కరు పదహారు గంటల వెయిటింగ్ ఆధార్ కరీంనగర్లో, పెద్దపల్లిలో వెళ్ళి అష్ట కష్టాలు పడుతూ వారు ఆధార్ సెంటర్కు వెళ్ళడం జరిగింది. ప్రతి దానికి ఇప్పుడు కేవైసీ అవసరం కనుక ఈ ఆధార్ కేంద్రం లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురి చేసినటువంటి ఆ గత ఎమ్మెల్యే గారు ఈరోజు ఎమ్మెల్యేగా రావడం వెంటనే రెండు నెలల లోపే మేము హామీ ఇచ్చిన విధంగా ఈరోజు రేపు జరగబోయే ఈ ఆధార్ సెంటర్ను ప్రజలందరూ వినియోగించుకోవాలి. మీకు ఇచ్చిన మాటను తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుంది. ఇప్పుడు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో కూడా ఇప్పటికి నిన్న మొన్న నిన్న జరిగినటువంటి సభలో రేవంత్ రెడ్డి గారు ఇంకా రెండు గ్యారంటీ అంటే నాలుగు గ్యారంటీలను ప్రకటించడం జరిగింది. మహిళా సోదరుమణులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మహిళల పక్షాన ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన విధంగా ఇవాళ ఐదు వందలకే సిలిండర్, అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఏదైతే సబ్సిడీ, ఏదైతే కరెంటు ఉచితం అన్నామో ఆ మాటకు మేము కట్టుబడి ఉన్నాం. ఇవాళ ప్రజలందరూ, మహిళా సోదరులందరూ కూడా మేము మొదటి విడతగా ప్రారంభించినటువంటి బస్సు, ఫ్రీ బస్సును వినియోగించుకుంటున్నారు. ఎంతోమంది ప్రజలు వారు తన గమ్యస్థలాలకు చేరుకుంటున్నారు. ఎంతోమంది మహిళలకు అనుకూలంగా ఉన్నటువంటి పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఏదైతే ఉన్నదో ఆ ఆరోగ్యశ్రీ కూడా పది లక్షలు చేయడం జరిగింది. అంటే ఇదంతా ప్రజలకు ఏదైతే నిరుపేదలకు కష్టాలు వస్తే ఆదుకునే పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ. రేపు రాబోయే రోజుల్లో మేము ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు గౌరవనీయులు పెద్దలు విజయరమణారావు గారు కూడా ముందుండి ప్రజల పక్షాన పోరాడతారు. వారికి నిజంగా కూడా ఆ దేవుడు అష్టైశ్వర్యాలు ఇవ్వాలి, ఆయన ఆరోగ్యాలు కూడా ఇచ్చి ప్రజలను కాపాడే విధంగా వారిని ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఈ ఆధార్ సెంటర్ కేంద్రానికి తప్పకుండా ప్రజలందరూ వచ్చి దీనికి ఘనస్వాగతం ఎమ్మెల్యే గారి పలకాలని కోరుచున్నాను.